హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము ప్యూర్ జరీ కోటా శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి బేబీ పింక్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. Pure zari kota sari, two sides silver border ఉంటుంది, కడ్డీ బార్డర్ లాగా. దానికి మెరూన్ కలర్తో చిన్నగా మనకు పైపింగ్ లాగా వస్తుంది. మధ్యలో అంతా ఇలా బుటీస్ ఉంటాయి. బుటీస్ కూడా టూ టైప్స్ ఉన్నాయండి. ఒకటేమో ఫ్లవర్ బుటీ వచ్చింది, ఇంకొకటేమో మనకి మొగ్గలాగా బుటీ వచ్చింది. వాటి మధ్యలో గ్రీన్ అండ్ మెరూన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. బుటీస్ కూడా దగ్గర దగ్గరగా ఉన్నాయి. శారీ నిండా ఉంటాయండి ఇవి, చివరి వరకు బుటీస్ అనేది ఇదే డిస్టెన్స్లో ఉంటాయి. పళ్ళు వచ్చేసి ఇలా సిల్వర్ జరీతో పళ్ళు వస్తుంది. ప్రతి శారీకి కూడా మనకి సిల్క్ మార్క్ అనేది ఇక్కడ ఉంటుందండి పళ్ళులో, పైన కానీ కింద కానీ మిడిల్లో కానీ ఉంటుంది. చూడండి, బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వచ్చి మధ్యలో చిన్న డాలర్ బుట్టీలాగా సిల్వర్ జరీతో బుట్టి వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఎల్లో కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Same silver border two sides ఉంది. ఆరెంజ్ కలర్తో చిన్నగా మనకు రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో అంత ఇలా సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. అవి కూడా టూ టైప్స్ ఉన్నాయి. ఒకటేమో రౌండ్ ఫ్లవర్ లాగా ఉంది, ఇంకొకటేమో లోటస్ డిజైన్లో వచ్చింది. మనకి టూ టైప్స్ ఫ్లవర్స్ వచ్చాయి. వాటి మధ్యలో ఆరెంజ్ అండ్ బ్లూ కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఫ్లవర్స్కి కింద క్రీపర్ లీవ్స్ కూడా అన్ని సిల్వర్ జరీతోనే ఉన్నాయి. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు వచ్చేసి సిల్వర్ జరీతో పళ్ళు వస్తుంది. ప్రతి శారీకి సిల్క్ మార్క్ అనేది ఉంటుందండి కంపల్సరీ. ఈ శారీకి బ్లౌజ్ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ సిల్వర్ జరీ వస్తుంది. మధ్యలో చిన్నగా రౌండ్ బుట్టి వస్తుంది సిల్వర్ జరీతో. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. లైట్ లావెండర్ కలర్ షేడ్లో ఉందండి ఈ శారీ. దానికి కొంచెం కాఫీ కలర్ లాగా మనకు రిబ్బన్ అంచు లాగా వచ్చింది. దీనికి contrast two sides silver border ఉంది. మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చాయి. దీనిలో కూడా బుటీస్ రెండు రకాలు ఉన్నాయండి. ఒకటేమో ఫ్లవర్ బుటీ వచ్చింది, ఇంకొకటేమో బంచ్ లాగా వచ్చింది బుటీ. వాటి మధ్యలో dark brown colour and orange కలర్తో మీనా వర్క్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు, ఈ శారీకి పళ్ళు డిజైన్తో వేరే వచ్చిందండి. ఇది పళ్ళు. దీనికి సిల్క్ మార్క్ అనేది ఇక్కడ ఉంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. డార్క్ వచ్చింది కొంచెం, శారీ కలర్ కంటే కొంచెం డార్క్ వచ్చింది. రెండు వైపులా ఇలా బార్డర్, సిల్వర్ బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా చిన్నగా జరీ బుట్టి ఉంటుంది. ఇది శారీ. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. బేబీ పింక్ కలర్కి డార్క్ కలర్ కాంబినేషన్ అండి ఇది. దీనికి టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వచ్చింది. దానికి అంచు మాత్రం కొంచెం డార్క్ షేడ్లో, పింక్ కలరే డార్క్ షేడ్లో వచ్చింది. రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చాయి. దీనిలో కూడా బుటీస్ టూ టైప్స్ ఉన్నాయండి. వాటి ఫ్లవర్స్ మధ్యలో dark pink and green colour తోటి మీనా వర్క్ వచ్చింది. బుటీస్ కూడా ఫ్లవర్ అనేది రెండు రకాలుగా వచ్చింది దీంట్లో. పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మన అంచు కలర్ ఏదైతే ఉందో డార్క్ పింక్ ఇది వచ్చింది. టూ సైడ్స్ జరీ బార్డర్ ఉంది. మధ్యలో అంతా చిన్నగా డాలర్ బుటీ లాగా వచ్చింది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఎల్లో కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ ఈ శారీ. ఎల్లో కలర్ శారీ మీద ఇది సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. బుటీస్ కూడా టూ టైప్స్ ఉన్నాయి. రెండు ఫ్లవర్ కానీ డిఫరెంట్ ఫ్లవర్స్ వచ్చాయి. వాటి మధ్యలో పింక్ అండ్ బ్లూ కలర్ తోటి మీనా వర్క్ వచ్చిందండి. బుటీస్ అన్నీ కూడా దగ్గర దగ్గరగా ఉన్నాయి. శారీకి టూ సైడ్స్ వచ్చేసి మనకి సిల్వర్ జరీ బార్డర్ ఉంది. వాటికి పింక్ కలర్తో చిన్నగా మనకు రిబ్బన్ అంచులాగా వచ్చింది. పళ్ళు సిల్వర్ జరీతో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ ఉంటుంది. మధ్యలో ఇలా బుట్టి ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. పీచ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ ఉంది. పింక్ కలర్లోనే కొంచెం మ్యాట్ ఫినిషింగ్తో ఉంది ఇది. రిబ్బన్ అంచులాగా వచ్చింది ఇది. టూ సైడ్స్ సేమ్ బార్డరు, మధ్యలో అంతా బుటీస్ డిజైన్. ఇందులో కూడా రెండు రకాలు ఉన్నాయండి బుటీస్. ఫ్లవర్ డిజైన్తో ఒకటి ఉంది, ఒకటేమో మొగ్గలాగా వచ్చింది. వాటిలో పింక్ అండ్ గ్రీన్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది. శారీ నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి, పంపించడానికి ఈజీగా ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, పళ్ళు. ఈ శారీకి బ్లౌజు డార్క్ పింక్ షేడ్లోనే ఒక రకమైన ఫినిషింగ్ ఉందండి. ఇది పింక్ అని కూడా కాదు, బ్రిక్ కలర్ లాగా వస్తుంది కొంచెం. దీనికి టూ సైడ్స్ జరీ బార్డర్ ఉంటుంది. మధ్యలో ఇలా సిల్వర్ జరీతో బుట్టి వస్తుంది.
ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. వైట్ కలర్ మీద మనకు స్లేట్ బ్లూ వచ్చిందండి. దానికి combination two sides silver border వచ్చింది. ఇలా మనకి స్లేట్ కలర్ బ్లూ ఉంటుంది కదా, దానితోటి రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. దీనిలో కూడా టూ టైప్స్ ఉన్నాయండి బుటీస్. ఒకటేమో ఫ్లవర్ బుటీ వచ్చింది, ఒకటేమో బంచ్ లాగా బుటీ వచ్చింది. వాటి మధ్యలో maroon colour and yellow colour తోటి మీనా వర్క్ వచ్చింది. శారీ అంతా ఇలాగే ఉంటుంది. పళ్ళు అనేది డిజైన్ ఒక్కొక్క శారీకి ఒక్కొక్కలాగా మారుతుందండి. కొన్నిటికి సేమ్ ఉంటుంది, కొన్నిటికి డిఫరెంట్గా వస్తుంది. మనకు సిల్క్ మార్క్ కూడా ప్రతి చీరకి పళ్ళు దగ్గర ఉంటుంది. ఇది శారీ అండి. ఈ శారీకి బ్లౌజు ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ వచ్చింది. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ ఉంటుంది, మధ్యలో సిల్వర్ బుట్టి వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. పీచ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. పీచ్ కలర్ కూడా మనకి డార్క్ పీచ్ కలర్, ఇది sky blue colour dark colour వచ్చింది. ఇది two sides silver zari border వచ్చింది, దానికి బ్లూ కలర్తో రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో ఇలా బుటీస్ వచ్చాయి. బుటీస్ మధ్యలో purple colour and green colour తోటి మీనా వర్క్ వచ్చిందండి. బుటీస్ కూడా రెండు రకాలు ఉన్నాయి ఇందులో. ఫ్లవర్ బుటీ ఒకటి వచ్చింది, ఇంకొకటేమో బంచ్ లాగా మనకి బుటీ వచ్చింది. కింది వైపు same border blue colour ribbon అంచులాగా వచ్చింది. పళ్ళు. ఈ శారీకి బ్లౌజు బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వస్తుంది, మధ్యలో ఇలా సిల్వర్ జరీతో బుటీస్ వస్తాయి. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వచ్చింది, కొంచెం పెద్దగా వచ్చింది బార్డర్ ఈ శారీకి. పింక్ కలర్తో మనకి రిబ్బన్ అంచులాగా వచ్చింది. శారీ మధ్యలో సిల్వర్తో మనకు లీఫ్ క్రీపర్ వచ్చింది. దానికి ఫ్లవర్ వచ్చేసి మనకి pink and green blue colour తోటి మనకు ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చింది. బుటీస్ అన్నీ కూడా దగ్గర దగ్గరగా ఉన్నాయండి. ఇలా డిఫరెంట్ కలర్స్ రావడం వల్ల శారీ అనేది బుటీ పెద్దగా కనిపిస్తుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళుకి దీనికి టూ సైడ్స్ కొంచెం థ్రెడ్ తోనే మనకు పెద్ద పళ్ళు ఇచ్చిందండి. పింక్ కలర్ థ్రెడ్ తోటి మనకు వర్క్ వచ్చింది. టూ సైడ్స్ zari బార్డర్ పళ్ళుకి అటు ఇటు వచ్చింది ఇది.
ఈ శారీకి బ్లౌజు పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వచ్చి మధ్యలో ఇలా పెద్దగా డాలర్ బుట్టి వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 14,900 రూపీస్ అండి. ఇవండి ప్యూర్ జరీ కోటాలో బుటీస్ డిజైన్లో ఉన్న sarees ఈరోజు వచ్చినవి. చూశారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే మేము డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.